రైతు పోరాట నినాదాలతో రణరంగమైన చౌటుప్పల్ రైతు సంఘం సిపిఎం ఆధ్వర్యంలో చౌటుప్పల్ భారీ ట్రాక్టర్ ర్యాలీ. స్వచ్ఛందంగా ట్రాక్టర్లతో పాల్గొన్న రైతులు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని ఈరోజు చౌటుప్పల్ మండలంలోని భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఢిల్లీలో నిరసన చేస్తున్న రైతులకి మద్దతుగా నల్ల చట్టాలను రద్దు చేయకపోతే మోడీ ప్రభుత్వంని గద్దె దింపడం ఖాయమని రైతుల ఆవేదన వ్యక్తం చేశారు.
రైతుల పట్ల నిర్లక్ష్యం వైఖరి.
వ్యతిరేకించండి రైతుల పట్ల రైతుల చట్టాలను, వ్యతిరేకించండి రైతుల పట్ల మోడీ మొండి వైఖరి, వ్యతిరేకించండి రైతుల పట్ల బీజేపీ మొండి వైఖరి. Down down Modi, Modi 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 Modi.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.